రెడీ, సైలెన్స్. అందరికీ నమస్కారం. మా భార్గవ్ గారు ఓ మాట చెప్పారు, చెప్పవలసిందంతా సుమన్ గారు చెప్పేశారు. అందరికీ నమస్కారం తర్వాత సుమన్ గారు స్పీచ్ డిటో అంటే చాలు అన్నారు. అయినా మా మనసులో ఉన్న భావాన్ని కూడా మేము చెప్పాలి ఒకసారి. తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు నాకు ప్రొడ్యూసర్ గతంలో. ఆయన ఫస్ట్ ఫిలిము, ఆయన వన్ ఆఫ్ the పార్ట్నర్గా ఉన్న ఫస్ట్ ఫిలింకి నేను డైరెక్టర్ని. అది అలాగే ఆయన తీసిన ఫిలింలో ఓ ఫాదర్ క్యారెక్టర్ చేశాను నేనండి. సో ఆ విధంగా తుమ్మల అది పక్కన పెడితే మీ ఊరు తెనాలి, నా ఊరు తెనాలి, నీది తెనాలి నాది తెనాలి అన్నట్టు మీది పాలకొల్లే నాది పాలకొల్లే సత్యనారాయణ గారిది మేము. అయితే పాలకొల్లు అయినంత మాత్రాన ఇంత ఆత్మీయంగా ఉండాలి అనే రూల్ ఏమీ లేదండి. కానీ ఎందుకో ఆయన నాకు చాలా ఆత్మీయంగా ఉంటారు నాతోటి, నేను ఆయనకు ఆత్మీయంగా ఉంటాను. అలాగని చెప్పి ఏనాడు నేను ఆయనకు సినిమా చేసి పెట్టలేదు. డైరెక్షన్ ఎన్ని సినిమాలు తీసినా కూడా, అయినా కూడా ఆయన మనసులో పెట్టుకోకుండా ఎప్పుడూ కూడా నన్ను ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఆయన కార్యక్రమాలన్నిటికీ రమ్మంటారు అంటారు. ఆయన ఎంత గొప్ప డేరింగ్ మనిషి అంటే అండి, ఆయన నాకు టూరింగ్ టాకీస్ మెయింటైన్ చేసిన దగ్గర నుంచి తెలుసు. టూరింగ్ టాకీస్ నుంచి బట్టల షాపు, బట్టల షాపు నుంచి ప్రొడ్యూసర్గా రావాలని ఆకాంక్షతో సినిమా ఫీల్డ్కి వచ్చి ఏదోటి సాధించాలి అని సాధించాడండి ఆయన. డెఫినెట్గా అంటే పట్టుదల ఎక్కువ మనిషికండి. ఎవరైనా ఇది జరగదులే ఎందుకు ఇది అంటే ఓకే వదిలేయండి నేను చేసి చూపిస్తాను అని చేసి చూపించే వ్యక్తి తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు. అలాగే అన్ని సినిమాలు చేశారు. మరి ఎందుకు వచ్చిందో ఈయనకి ఒక రాత్రి మైండ్లోకి వచ్చేసిందండి. ఇంతవరకు వరల్డ్లో ఎప్పుడూ కూడా 15 సినిమాలు ఒకేసారి స్టార్ట్ చేయడం అనేది జరగలేదు, జరిగి దాన్ని రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనండి. ఎందుకంటే అప్పాజీ గారు తీసినటువంటి ఇంటర్వ్యూలో ఒకటి చూశాను నేను. పిక్చర్ పూజకి కొబ్బరికాయ కొడతాం, అలాగే ఫినిషింగ్కి గుమ్మడికాయ కొడతాం. ఆయన ఎప్పుడే ఆయన ఇంట్లో 15 కొబ్బరికాయలు 15 గుమ్మడికాయలు పెట్టు కూర్చున్నారు. నేను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను రామచంద్ర గారు.
మీరు ఇంటర్వ్యూలో అడిగారు మీరు ఆయన్ని, కానీ మీరు వెళ్ళి చూడండి ఇంట్లోనూ 15 గుమ్మడికాయలు 15 కొబ్బరికాయలు రెడీ చేసి పెట్టేశాడు ఆయన. ఏది ఏమైనా ఒక ప్రపంచ రికార్డు చెయ్యాలి అని ఆయన అనుకోవడం, దానికి స్టెప్ వేస్తున్నారు రేపు ఆగస్టు 15వ తారీఖు అండి. అంటే దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది ఆగస్టు 15. అలాగే ఈయన ప్రపంచ రికార్డు కోసం స్వాతంత్ర్యం తెచ్చుకోవడానికి 15 సినిమాలు స్టార్ట్ చేస్తున్నాడు ఆయన ఆగస్టు 15వ తారీఖు. It is a great thing అండి. ఎంత ఇప్పుడు ఒక్క సినిమా చేయడానికే మేము డైరెక్టర్గా ఎన్నో సతమతం అవుతూ ఉంటాం, కథ గురించి, వాటి గురించి, వీటి గురించి, వాటి గురించి ఏం చేయాలి అని. ఇది ఒక పక్కన పెడితే
మీ డైరెక్టర్స్ కంటే కూడా ఒక నిర్మాతగా ఒక సినిమా అంటే ఏంటో మాకు
తపన అదే ప్రొడ్యూసర్ అదే చెప్పబోతున్నాను, నిర్మాతగా అదే చెప్పబోతున్నానండి.
ఒక్క సినిమాకే పులుసు కారుతుంది.
పులుసు కారుతుంది, 15 సినిమాలకి ఈయన పులుసు కార్చుకుంటూ ఇప్పుడు అడుగు పెడుతున్నారంటే గ్రేట్ థింగ్ అండి.
గ్రేట్.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ 15 మంది దర్శకుల్లో కొంతమంది పోనీ సీనియర్స్ ఉన్నాం, మిగిలిన వాళ్ళు కొంతమంది మిడిళ్ళు, కొంతమంది సుమన్ గారు చెప్పినట్టుగా కొత్త వాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ ఎంత గొప్ప అవకాశం అండి ఇది. డెఫినెట్గా ఇండస్ట్రీలో ఎవరిస్తారు?
నిజం నిజం.
డెఫినెట్గా తిరుగుతున్నారు, ఈ నవేడేస్ ప్రొడ్యూసర్ల చుట్టూ కథలు పట్టుకుని తిరుగుతున్నారు. అటువంటిది రామసత్యనారాయణ గారు పిలిచి సినిమా ఇస్తున్నారు. ఇంకో గొప్ప ఫ్రీడమ్ ఏమి ఇచ్చారంటే ఆయన, కథ మీరే చూసుకోండి, ఎన్ని చేసుకోండి, ఇదిగో మీ బడ్జెట్ ఇది, మీరే ఫిక్స్ చేసుకోండి అన్నీ అని చెప్పి అంత ఫ్రీడమ్ ఇచ్చినటువంటి వ్యక్తి రామసత్యనారాయణ గారండి 15 సినిమాలకి. ఎందుకంటే నాకు ఎప్పుడూ ప్రతి విషయం చెప్తూనే ఉంటాడు ఆయన. కారులో మీ ఇద్దరం వస్తూ ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడుతున్నారు మొన్న, లేదు మీరు మీ కథ మీదే చూసుకోండి, ఎందుకంటే మీ భవిష్యత్తు ఆ కథ మీద ఆధారపడి ఉంది, ఏర్పాట్లు మీరు చూసుకోండి, నేను ఆర్గనైజ్ చేస్తాను ప్రొడక్షన్ని, ఇవన్నీ చేస్తాను, మీ బడ్జెట్ ఎంతో చెప్పండి అని ఆయన ఫోన్లో చెప్తుంటే విన్నానండి. అంత ఫ్రీడమ్ ఇచ్చే ప్రొడ్యూసర్ ఎవరు ఉంటారండి?
ఎవరు లేరు.
కూర్చుని కథ దగ్గరే ఇందాక ఏం చెప్పారే భార్గవి గారు, పులుసు తీసేస్తారండి, ముందుకు వెళ్ళనివ్వరు. అబ్బా ఈ కథ బాగాలేదండి, తీసి పక్కన పెట్టండి, ఈ కథ బిగినింగ్ బాగుంది కానీ మధ్యలోంచి ఎండ్లో బాగాలేదండి, ఆ కథలకే టైం పట్టేస్తుంది. అటువంటిది ఆయన స్వాతంత్ర్యం ఇచ్చి 15 మంది దర్శకులకి కూడా కథలు మీరే చూసుకోండి, మీరే చేసుకోండి అని ఇచ్చినటువంటి వ్యక్తి రామసత్యనారాయణ గారు గ్రేట్ అండి నిజంగా కూడా చెప్పాలంటే. ఇది ఏది ఏమైనా ఇది ఒక రికార్డు, ప్రపంచ రికార్డేనండి, క్వశ్చనే లేదు. నేను 1971లో ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చాను. 1971 నుంచి కూడా ఈ రోజు వరకు ఇన్ని 15 సినిమాలు ఒకే రోజు ప్రారంభమైంది అనేది నేను వినలేదండి.
ఏదో 5 సినిమాలు ప్రారంభమైన 6 సినిమాలు ప్రారంభమైన అన్నారు ఒకే రోజు, అవి ఎంతవరకు రిలీజ్ అయినాయో మనకు తెలీదు.
అవి కాలేదు.
కానీ రామసత్యనారాయణ గారు రిలీజ్ చేస్తే తన క్వశ్చనే లేదండి. నేను ఈరోజు చెప్తున్నాను, ఆయన పట్టుదల నాకు తెలుసు.
దాదాపు
ఆయన సుమన్ గారు చెప్పినట్టుగా నెక్స్ట్ ఆగస్టు 15th వచ్చేటప్పటికి 15 రిలీజ్ అయిపోతాయండి టోటల్గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో ఏది ఏమైనా ఈ కార్యక్రమం దీనికి అదిగో వారు లాంటి వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు. మరి కిరణ్ గారు కదా మీ పేరు, లక్ష్మణ్ గారు చేస్తున్నారు. అలాగే చాలామంది నిన్న చెప్పారు ఎవరో ఒక వేరే వేరే పేర్లు మా రామ సత్యనారాయణ గారు, వాళ్ళందరూ బ్యాక్ బోన్గా ఈయనకి సపోర్ట్గా చేస్తున్నారండి, హెల్ప్ చేస్తున్నారు. లేకపోతే వాళ్ళందరి యొక్క సపోర్ట్ లేకపోతే ఎలా చేయగలుగుతామండి 15 సినిమాలు? చాలా కష్టమైన విషయం. సో ఏది ఏమైనా KL film studios private limited వారండి, వారు వచ్చి మరి వీరికి అత్యద్భుతమైనటువంటి సపోర్ట్ ఇస్తున్నారు. మా రామ సత్యనారాయణ గారు, రామ సత్యనారాయణ గారికి ఇస్తున్నారంటే మాకు ఇస్తున్నట్టే లెక్క సార్ మీరు నిజంగా కూడా. ఎందుకంటే నేను కూడా ఆయన ఫ్రెండ్ని, ఒక దర్శకుడిని కాబట్టి అండి. ఏది ఏమైనా ఇది ఒక గొప్ప ప్రయత్నం, ఇది సక్సెస్ అవుతుంది, భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయండి. మళ్ళీ మనం సక్సెస్ అయినటువంటి తర్వాత ప్రెస్ మీట్లో డెఫినెట్గా కలుస్తాము, ఓపెనింగ్ రోజు కూడా కలుస్తున్నాం. Thank you very much అండి.
Thank you sir. మా గురుగారు దాసరి గారి తర్వాత.